అందరికీ నమస్కారం. ఈ వీడియోని కొద్దిగా క్లుప్తంగా అర్థం చేసుకున్నట్లుగా మీకు చెప్తున్నా. ఈ వీడియోని రాష్ట్ర ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలి. ఈ వీడియోని సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ వీడియో అందరూ మంత్రులు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా డిఎంహెచ్ఓ కేటగిరీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక క్లారిటీ లేదు. డిఎంహెచ్ఓ పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఆ యొక్క పెన్షన్ జీవో విడుదలైన కానించి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, అది వైసీపీ గవర్నమెంట్లో అవ్వచ్చు, అలాగే ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్లో అవ్వచ్చు, ఈ రెండు గవర్నమెంట్లో కూడా ఈ మెడికల్ పెన్షన్ల విషయం పైన సరైన అవగాహన ప్రభుత్వాలకి ప్రభుత్వ అధికారులకు లేకపోవడం ఒక దురదృష్టకరమైన పరిస్థితి. దీనికి కారణం ఏంటంటే ఆ జీవోని గురించిన సరైన విషయాలను ఎవరికి కూడా ఎవరు కూడా చెప్పకపోవడం. మన యొక్క రాష్ట్రంలో ఉన్న దో దౌర్భాగ్యమైన జీవితం అంటే లంచాలకి అధికారులు లొంగిపోవడం. ఈ లంచాలతో ఈ యొక్క జీవోల్ని పూర్తిగా మాయం చేస్తున్నారు. ఆ జీవోల్ని సరిగ్గా ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఇష్టపడకుండా పోతున్నారు. నిజంగా ఈ యొక్క బంగారుపాలెం మండలం, పూతలపట్టు నియోజకవర్గం చెందిన అర్షద్ ఇప్పుడు ఈ యొక్క పెన్షన్ కోల్పోవడానికి గల కారణం ఏంటంటే అధికారులకు మెడికల్ పెన్షన్లపై సరైన అవగాహన లేకపోవడం. ఈయనకి రెండు వేల ఇరవై నుంచి కూడా ఈ యొక్క మెడికల్ పెన్షన్ వచ్చి ఉండవచ్చు. వాళ్ళ నాన్నగారి మాటల్లో చెప్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆయనకి పదిహేను వేలు పెన్షన్ వచ్చి ఉండవచ్చు. అయితే ఆయనకి నిజంగా రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్దెనిమిది వరకు ఇచ్చిన సదరన్ సర్టిఫికేట్లో ఆయన వైకల్యాన్ని చూసి ఏ డాక్టర్ అయినా హండ్రెడ్కి హండ్రెడ్ అయినా వెయ్యాలి, లేకపోతే నైంటీ పర్సెంటేజ్ అయినా వెయ్యాలి. ఈయన ముఖ్యంగా డిస్ట్రోపీ వైకల్యానికి, డిస్ట్రోపీకి ఆ కండరాల బలహీనతకి వైకల్యానికి గురైన వ్యక్తి అని క్లియర్గా కనబడుతుంది. అయితే డాక్టర్లు వారికి జీతాలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఏదైనా చేస్తారు. కాబట్టి ఇతను చూసిన చూసి కూడా పరిశీలించి కూడా ఆయన వైకల్యాన్ని యాభై ఐదుకి వేయడం ఆనాడే ఆయన పూర్తిగా చంపేశారు వైకల్యం విషయంలో. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఇరవై తర్వాత ఆయనకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం, ఐదు వేల రూపాయలు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయమే. కానీ రెండు వేల ఇరవై రెండులో డిఎంహెచ్ఓ పెన్షన్లన్నింటినీ కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. నిజంగా వారికి పూర్తి స్థాయి వైకల్యం ఉందా లేదా? పూర్తి స్థాయి వైకల్యము ఉంటే వాళ్ళు సదరు నిజంగా వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవైలో ఈ జీవో అనేది వచ్చింది. జీవోలో ఉన్న మెన్షన్ చేసిన క్రైటీరియా ఏంటంటే పారాలసిస్ కోవకు చెంది పారాలసిస్ ఎఫెక్ట్ అయి ఉండి బెడ్ రిడెన్ మంచానికే పడి ఉండాలి. అలాగే డిస్ట్రోపీ అంటే కండరాల బలహీనత ఉండి మంచానికే పడి ఉండాలి, లేకపోతే వీల్ చైర్కి ఎఫెక్ట్ అయి ఉండాలి. అప్పుడు ఆ జీ ఆ దాన్ని పరిమితి దాని పరికారంగా దాని ప్రకారంగా సదరన్ సర్టిఫికేట్ని కూడా ఆధారం చేసుకొని సదరన్ సర్టిఫికేట్లో కూడా తప్పనిసరిగా ఎనభై శాతం వైకల్యం చూపిస్తూ ఆయన పూర్తిగా మంచానికి కానీ వీల్ చైర్కి కానీ పరిమితమైతే వారికి ఐదు వేల రూపాయలు మెడికల్ పెన్షన్ ఇవ్వండి అనేది ఆ యొక్క ప్రభుత్వంలో ఇచ్చిన జీవో. దానికి అనుగుణంగా కొంతమంది ఆనాడు ఈ యొక్క మెడికల్ పెన్షన్ల పైన సరైన అవగాహన లేకపోవడం వలన కొంతమంది డిఎంహెచ్ఓ సిబ్బంది, అలాగే మెడికల్ అధికారులు, అలాగే కంప్యూటర్ ఆపరేటర్లు అనేకమైన లోపాలు చేసి అన్యాయంగా కొంతమందికి పెన్షన్లు అనర్హులకి వచ్చేటట్లుగా చేశారు. దానికి కారణం వైద్యులే, డిఎంహెచ్ఓ సిబ్బందే, పిహెచ్సి నోడల్ అధికారులే. పిహెచ్సి నోడల్ అధికారి అప్రూవల్ చేయకుండా ఏ పెన్షన్ కూడా రాదు. డిఎంహెచ్ఓ అధికారులు అప్రూవల్ చేయకుండా ఏ పెన్షన్ కూడా డిఎంహెచ్ఓ పెన్షన్ రాదు. దీనికి పిహెచ్సి అధికారులు కూడా సంతకం పెట్టాలి. ఇవన్నీ చేశారు కాబట్టి దీనికి ప్రధానమైన ఇలా అన్యాయ మార్గంలో కొంతమంది పెన్షన్లు పొందుకుంటున్నారంటే దానికి డిఎంహెచ్ఓ సిబ్బంది కారణం. ఇప్పుడు వారికి వారి కారణం వలన ఇలాంటి వారికి అన్యాయం జరుగుతుందనేది వాస్తవం. అయితే డిఎంహెచ్ఓ పెన్షను ఆనాడు ఈ ఈ క్రైటీరియా ప్రకారంగా ఇవ్వచ్చు. రెండు వేల ఇరవై రెండులో ఇతనికి పిహెచ్సి అధికారులు పరిశీలన చేయడానికి వెళ్ళారు. పిహెచ్సి నోడల్ అధికారి కూడా ఈయన్ని పరిశీలన చేయడానికి వెళ్ళారు. నోడల్ అధికారులు కొంతమందిని చూడకుండా వారి కాగితాలు పత్రాలు ఆఫీసుకి పంపించేయండి, ఆఫీసులో సంతకం పెట్టేసి మళ్ళీ తిరిగి పంపించేస్తాం అని చెప్పడం కూడా కొన్ని ప్రాంతాల్లో జరిగింది. ఈయన్ని రెండు వేల ఇరవై రెండు కొంతమంది ఈ మెడికల్ పెన్షన్లో అనర్హులు ఉన్నారనేసి ఆనాడు కొన్ని పేపర్ స్టేట్మెంట్ల కారణంగా రాష్ట్ర ప్రభుత్వం వారిని వెరిఫికేషన్ చేసి పెన్షన్లు తీసేసింది. అయితే ఈయనకి ఎనభై ఐదు యాభై ఐదు శాతం ఉంది కదా, ఈయన పెన్షన్ కూడా కోల్పోవాలి ఆ రోజే. ఆనాడే నోడల్ అధికారి చొరవ చేస్తే యాభై ఐదు శాతం చదవని సర్టిఫికెట్లో ఉంది కాబట్టి మీకు డిఎంహెచ్ఓ పెన్షను వర్తించదు అనేసి చెప్పొచ్చు. కానీ ఈయన చూడగానే ఆ యొక్క వైద్యాధికారులు హృదయం స్పందించి వారిని చూడగానే ఈయన్ని ఇలాంటి వారికి కూడా పది ఇస్తే వారి కుటుంబం చక్కగా ఈయన్ని చూసుకుంటుందనే మానవతా హృదయంతో ఆయనకి ఆ పెన్షన్ ఇచ్చి ఉండవచ్చు ఐదు వేలు, లేకపోతే లంచాలు తీసుకొని ఇచ్చి ఉండవచ్చు. ఏదైనది వాస్తవం మనకు తెలియదు. కానీ నిజంగా అయితే ఈయన అర్హుడు అని ఆనాటి నోడల్ అధికారులు, పిహెచ్సి అధికారులు, ఆ ఊరి ఏఎన్ఎం, ఆశా వర్కరు వీరందరూ కూడా సపోర్ట్ చేసి ఆయనకి ఐదు వేలు పెన్షను వచ్చేటట్లుగా మంచి పని చేశారు. అయితే ఇప్పుడు ఆ ఐదు వేలు పెన్షన్, ఆ మెడికల్ పెన్షన్ ఐదు వేలు కోవకు చెందిన మెడికల్ పెన్షన్ని కూటమి ప్రభుత్వము పదిహేను వేలకి ఇవ్వడానికి సిద్ధపడింది. ఈ పదిహేను వేలకి ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు ఈ పదిహేను వేల పెన్షన్కి ఇవ్వడానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా వెళ్ళినప్పుడు ఆ కార్యకర్తలందరూ కూడా నడిచి వెళ్ళిపోయినోడు ఎలారా పాపం పదిహేను వేలు తీసుకుంటాండ్రు, ఇది ఏంటి, ఇది ఇది ఎక్కడో అక్రమం జరిగింది అనే ఆలోచనతో పదిహేను వేల పెన్షన్దారుని అందరినీ కూడా వెరిఫికేషన్ చేయడానికి ఒక ఈ వేటు వేద్దాం అని రీవెరిఫికేషన్ అనే ప్రాసెస్ని చేయాలనేది పెద్ద ఒత్తిడిని పార్టీ కార్యకర్తలు, అట్లాగే కొంతమంది వ్యక్తులు అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నప్పుడు కడప, శ్రీకాకుళం జిల్లాల్లో నేరుగా వెళ్ళి వారిని పరిశీలన చేసినప్పుడు కొంతమంది అనర్హులు ఎక్కువగా పదిహేను వేల పెన్షన్లు పొందుతున్నారనే ఉద్దేశంతో వీరిని పరిశీలన చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క రీవెరిఫికేషన్ అనే ప్రాసెస్ను పెట్టారు. ఈ పదిహేను వేల పెన్షన్ రీవెరిఫికేషను డైరెక్ట్గా పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్న ఇంటి వద్దకే వెళ్ళి డాక్టర్లు పరిశీలన చేసి వారికి పదిహేను వేలు పెన్షన్ అర్హుడా కాదా అన్నది చూసి రమ్మని ప్రభుత్వం గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క అర్షద్ అర్షద్ను పరిశీలన చేయడానికి వెళ్ళిన డాక్టరు అర్షద్ను చూశాడా లేదా తెలియదు. అయితే రెండు వేల పన్నెండు నుంచి వచ్చిన సదరన్ సర్టిఫికెట్లో యాభై ఐదు శాతం ఉంది. అయితే ఇప్పుడు డాక్టర్ చూసి ఆయన వైకల్యాన్ని పూర్తిగా గమనించి ఆయనకి నలభై ఐదు పర్సెంటేజ్ ఇచ్చాడా అన్నది ఒక సందిగ్ధమైన విషయం. కాబట్టి ఈ యొక్క అర్షద్కి ఈ యొక్క రీవెరిఫికేషన్ చేసే డాక్టరు అన్యాయం చేశాడు. రీవెరిఫికేషన్ డాక్టర్ తప్పు కాబట్టి జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క అర్షద్ను వెరిఫికేషన్ చేసిన రీవెరిఫికేషన్ చేసిన ఇంటి వద్దకి వెళ్ళి రీవెరిఫికేషన్ చేసిన టీము ఆ డాక్టర్ని సస్పెండ్ చేయాలి. అలాగే ఆయనకి జరిగిన అన్యాయాన్ని భర్తీ చేయాలి. నిజంగా ఆ డాక్టరు నిర్ధారించిన సర్టిఫికెట్లన్నింటినీ కూడా స్పష్టంగా పరిశీలించాలి. ఎందుకంటే ఈ డాక్టరుకి ఏవైనా లంచం ఇవ్వకపోవడం వల్ల ఈయన యొక్క పర్సంటేజు సరిగ్గా వేయలేదనే డౌట్ నాకుంది. కాబట్టి ఈ యొక్క అర్షవర్ధన్ని అర్షద్ అర్షద్ని పరిశీలించిన మెడికల్ డాక్టర్ని పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆయన మీద కేసు నమోదు చేయాలి. తప్పుడు సపే సర్టిఫికేట్లు ఇస్తున్న ఇలాంటి డాక్టర్లని ఫస్ట్ జైల్లో పెట్టాలి. అది చేస్తే తప్ప నిజమైన దివ్యాంగులకు న్యాయం జరగదు. కాబట్టి నేను గట్టిగా అడుగుతున్నా మా పీడబ్ల్యూ ఫెడరేషన్ లీడర్స్ అందరినీ కూడా, చిత్తూరు జిల్లాలో మా మురళీ గారిని, ఉపాధ్యక్షులు మురళీ గారిని, అట్లాగే చిత్తూరు జిల్లా అధ్యక్షులు శివకుమార్ శివకుమార్ గారిని, మీరు అర్షవద్ అర్షద్ని ఏ ఊరి ఏ ఊరిలో ఉంటుండో తెలుసుకొని అతన్ని స్వయంగా రేపు సోమవారం కలెక్టర్ గారి దగ్గర తీసుకుని వెళ్ళి హర్షవర్ధన్కి జరిగిన అన్యాయాన్ని పూర్తి స్థాయిలో వివరించి ఆయన్ని వెరిఫికేషన్ చేసిన రీవెరిఫికేషన్ చేసిన డాక్టర్పై చర్యలు తీసుకునేటట్లుగా, ఆయన జైలుకి వెళ్ళేటట్లుగా ముందడుగులు వేయాలి. ఎందుకంటే ఇలా ఎంతమందికి తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చారో ఆయన సంతకంతో ఉన్న సర్టిఫికెట్లు అన్నింటినీ కూడా రీవెరిఫికేషన్ చేయడానికి రాష్ట్రంలో వికలాంగులందరూ కూడా, అలాగే ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ఉన్న వికలాంగులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి హర్షవర్ధన్ లాంటి హర్ష హర్షవర్ధన్ లాంటి వికలాంగులకి అన్యాయం జరగకుండా అలాంటి వారందరికీ కూడా పదిహేను వేలు వచ్చేటట్లుగా, పదిహేను వేలు అందేటట్లుగా వారికి అండగా నిలవలసి నిలబడవలసిన బాధ్యత పీడబ్ల్యూడి ఫెడరేషన్ కమిటీ సభ్యులందరికీ ఉంది. కాబట్టి ఇందు మూలంగా నేను మా పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సభ్యు సభ్యులని, అలాగే చిత్తూరు జిల్లాలో ఉన్న పీడబ్ల్యూడి ఫెడరేషన్, తిరుపతి జిల్లాలో ఉన్న పీడబ్ల్యూడి ఫెడరేషన్ కమిటీ సభ్యులని నేను వారిని ప్రోత్సహిస్తున్నాను. హర్షద్దుతో కలిసి మీరు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అలాగే జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఆయన్ని రీవెరిఫికేషన్ చేసి, మళ్ళీ చెప్తున్నా, ఆయన రీవెరిఫికేషన్ చేసిన డాక్టర్ని పై పూర్తి చర్యలు చేపట్టి ఆయన సస్పెండ్ చేయాలి, లేకపోతే ఆ జాబ్లను తీసివేయాలి, లేకపోతే ఆయన ఆయన తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చినందుకు ఎంతమందికి అయితే ఇలాంటి వైకల్యం, పూర్తి స్థాయి వైకల్యం ఉన్నవారిని కూడా అన్యాయం పాలు చేశారో ఆ విషయాన్ని అంతటిని కూడా బయట పెట్టాలి.
అందరికీ నమస్కారం అండి. మేము చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలము బంగారుపాలెం టౌన్ నుంచి మాట్లాడుతున్నాము. మా అబ్బాయి పేరు ఎస్ అర్షద్, నా పేరు ఎస్ఆర్ సమద్, నా భార్య పేరు ఎస్ షాహీన్. మా అబ్బాయికి డిఎండిహెచ్ఓ పెన్షన్ కింద పదహైదు వేల రూపాయలు వస్తా ఉన్నింది. ప్రస్తుతం ఇప్పుడు పర్సంటేజ్ చాలా తక్కువ ఉండదు అనేసి మా అబ్బాయికి పెన్షన్ క్యాన్సిల్ చేసినారు. మా అబ్బాయి పూర్తి శాతంగా బెడ్ రీడింగ్లో ఉన్నారనేసి డాక్టర్స్ కూడా వచ్చి సచివాలయం నుంచి చెక్ చేసుకునేసి వాళ్ళే పర్మనెంట్ పారాలసిస్ పేషెంట్ అనేసి కూడా నిర్ధారణ చేసినారు. మీ అబ్బాయి పూర్తి స్థాయిలో ఉన్నారు అనేసి చెప్పేసరికి పదహైదు వేల రూపాయలు కంటిన్యూషన్ అవుతుంది. ఇప్పుడు నిన్న సచివాలయం నుంచి నోటీస్ ఇచ్చి మాకు పెన్షన్ క్యాన్సిల్ చేస్తున్నట్టు ఇచ్చినారు. ఒకప్పుడు గవర్నమెంట్ డాక్టర్స్ రెండు వేల పన్నెండులో యాభై ఐదు శాతం అనేసి ఇచ్చారు. అప్పుడు కూడా మేము డబ్బులు ఇవ్వలేదనేసి యాభై ఐదు శాతం ఇచ్చారు. అయినా అప్పుడు మా అబ్బాయి స్థితి కూడా ఇదే విధంగా ఉండింది. నేను డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితితో యాభై ఐదు శాతం ఇచ్చారు. తదనంతరం మా అబ్బాయి పూర్తిగా పడక మీదే ఉన్న కారణంగా డిఎండిహెచ్ఓ కింద పెన్షన్ మార్పు చేసి ఐదు వేల నుంచి కంటిన్యూషన్ చేస్తూ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో పదహైదు వేలు మంజూరు చేసి మాకు చాలా సహాయపడినారు. కానీ ఉన్న పలంగా మా అబ్బాయికి యాభై ఐదు శాతం కంటే కూడా ఎక్కువ శాతం నూరు శాతం ఉంటే కూడా ఇప్పుడు నలభై ఏడు శాతం మాత్రమే అనేసి నిర్ధారణ చేసిన డాక్టర్లు పుణ్యం కట్టుకున్నారు. మా అబ్బాయికి ఏదో వైద్యానికి మంచి చెడుకు పనికొస్తున్న ఆ డబ్బు కూడా పోగొట్టినారు. మా అబ్బాయి స్థితిని ఒకసారి చూసి నిజంగా నిజ నిర్ధారణ చేసి వాస్తవాలు ఉంటేనే కూడా పెన్షన్ మంజూరు చేయండి, పర్సంటేజ్ ఇవ్వాలనేసి అందరికీ కోరుకుంటున్నాను.